సియోన్లో బాకా ఊదుడి, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రతదినము నియమించి ప్రకటన చేయుడి. యోవేలు రెండో అధ్యాయము పదిహేనో వచనము.
ఈ ఉదయకాలం ప్రభ, యోవేలు గ్రంథము, యోవేలు ప్రవక్త రాసినటువంటి మాటల ప్రభ రెండో అధ్యాయంలో పదిహేనవ వచనంలో యోవేలు ప్రవక్త చెప్పిన మాట జ్ఞాపకం చేసుకుంటున్నాను. నాయన, ఆయన అన్న మాట ఏంటంటే, ఉపవాస దినమును ప్రకటించుడి. ప్రభా ప్రకటించమంటున్నాడు, అది నియమించమంటున్నాడు, ఉపవాస దినమును ఆచరించమంటున్నాడు. నాయన, చాలా కాలం అయింది ఉపవాసాలుండి. యోవేలు చెప్పడానికి గల కారణము, దేశ పరిస్థితి బాగోక ప్రవక్త అయినటువంటి యోవేలు ఆ ఉపవాస దినమును ఆచరిస్తేనే దేవునికి ప్రతిష్ఠించుకుని, నీకు ప్రతిష్ఠించుకుని, మేము భోజన పానాలు మానేసి నిన్ను వెతుకుతూ, it is a humbling thing Lord, నీ సన్నిధిలో మమ్మల్ని మేము తగ్గించుకుని నిన్ను వెతికి మేము ఆ దినము ప్రతిష్ఠించబడిన దినమని అన్నిటినీ విడిచి, లోక తాపత్రయాలన్నిటినీ విడిచి ఒక ప్రత్యేకమైన దినంగా ప్రకటించమన్నాడు. సాధారణంగా మేము విశ్వాసులుగా శుక్రవార దినము ఉపవాసం ఉండటానికి ప్రయత్నిస్తాం. వెంటనటువంటి అనేకులు ఉండటం లేదు. ఒకవేళ ఉన్నా అది ప్రత్యేకమైనటువంటి దినంగా ఆచరించటం లేదు. ఒకవేళ ఆచరించినా నీ దగ్గర కనిపెట్టడానికి కూడా ఇష్టపడరు. లోక సంబంధమైనటువంటివి, టీవీలు, క్రికెట్ మ్యాచ్లు, రకరకాల ప్రోగ్రాంలన్నీ చేసుకుంటూ ఉంటాం. క్షమించండి ప్రభా, ఒక దినము ఆచరించమంటున్నావు, ప్రకటించమంటున్నావు. ఇదిగో నాయనా, నీ దాసుడిగా నేను సిద్ధపడి ఓ ప్రత్యేకమైనటువంటి దినము, ఒక ప్రత్యేకమైన పూట అన్నిటినీ విడిచి, లోక సంబంధమైనటువంటి విషయాలన్నిటినీ విడిచి నీ సన్నిధిలో కనిపెట్టడానికి, నిన్ను వెతకటానికి, నిన్ను అడగటానికి, నిన్ను పూజించటానికి ఇష్టపడే ప్రభా, సెల్ ఫోన్ కూడా కట్టేసి నీ దగ్గరికి వచ్చి ఒక పూటైనా ఒక దినమైనా నేను ఆచరించటానికి, ప్రకటించటానికి నేను ఇష్టపడి వస్తున్నాను. నాతో మాట్లాడవా ప్రభా, మాతో మాట్లాడవా ప్రభా. నువ్వు మాట్లాడితే మేము బ్రతుకుతాం. నీ మాటే మమ్మల్ని ప్రోత్సహిస్తుంది, నీ మాటే మమ్మల్ని ధైర్యపరుస్తుంది. అందుకే ఈ రోజునైనా ఇంకా మేము టిఫిన్లు చేయలేదు, భోజనం చేయలేదు. ఈరోజు ఒక్క పూట we want to skip a meal Lord for your sake. నిన్ను వెతకటానికి మాతో మాట్లాడమని ఈ దినమును మీ కొరకు మేము ప్రతిష్ఠించుకుంటూ మమ్మల్ని బలపరచమని, ఆత్మదేవుడ మమ్మల్ని నింపి నడిపించమని, మీరు మహిం పొందమని మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.